Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Bollywood director Om Raut pan India star ప్రభాస్తో ఆదిపురుష్ మూవీని తెరకెక్కించాడు. ఆ Cinema గత సంవత్సరం రిలీజ్ అయింది. ఓపెనింగ్ మాత్రం బాగా వచ్చింది, కానీ Cinema మాత్రం అంచనాలు అందుకోలేకపోయింది. అయితే ఆదిపురుష్ మూవీని దాదాపు 300 కోట్లు ఖర్చు పెట్టి తీశారు, కానీ గ్రాఫిక్స్ మాత్రం అనుకున్నంతగా లేకపోవడంతో ఓం రౌత్ పై విమర్శలు వచ్చాయి. ఇప్పుడు హనుమాన్ Cinema రిలీజ్ అయింది. ఈ Cinema బడ్జెట్ 25 కోట్లు. ఇది దర్శకుడు చెప్పిన బడ్జెట్. అయితే నిర్మాత 50 కోట్లు అయిందని చెప్పారు. ఒకవేళ నిర్మాత చెప్పినట్టే 50 కోట్లైనా క్వాలిటీ చూస్తే మాత్రం 50 కోట్లు కాదు, 300 కోట్లు అయినట్టుగా ఉంది. బాలీవుడ్ జనాలు ఈ Cinema చూసి ఇంత తక్కువ బడ్జెట్ తో అంత క్వాలిటీతో ఎలా తీశారు సినిమాను అని షాక్ అవుతున్నారు. అయితే ఇక్కడే నెట్టింట్లో ఓం రౌత్ గుర్తొచ్చాడు. అంతే తక్కువ బడ్జెట్ తో క్వాలిటీ కంటెంట్ ఎలా తీయాలో హనుమాన్ సినిమాను చూసి ప్రశాంత్ వర్మను చూసి నేర్చుకో అంటూ ఓం రౌత్ పై విమర్శలు చేస్తున్నారు నెటిజన్లు. ఆదిపురుష్ వచ్చింది, వెళ్లిపోయింది, అప్పుడు విమర్శలు వచ్చాయి. ఆ Cinema రిలీజ్ అయి చాలా రోజులైంది. అయినప్పటికీ ఇంకా వదలకుండా ఓం రౌత్ పై నేటికి ఇలా విమర్శలు చేస్తున్నారు. దీన్ని బట్టి ఓం రౌత్ ఎంతలా ఆదిపురుష్ మూవీతో నిరాశపరిచారో అర్థం చేసుకోవచ్చు. పాపం ఓం రౌత్ ప్రశాంతంగా ఉండాలి అనుకుంటుంటే ఇప్పుడు హనుమాన్ Movie వచ్చి మళ్లీ డిస్టర్బ్ చేసింది. Hanuman Movie నార్త్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఈ Cinema కోసం ప్రశాంత్ వర్మ పడిన కష్టం ఫలించింది. బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుని దూసుకెళ్తుంది. మరి ఓం రౌత్ ఎప్పుడు ఈ విమర్శల నుంచి బయటపడతాడు?